ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. ఈ విషయాలు తప్పకుండా అందరూ తెలుసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి ఇలాంటి 6 ఇళ్లల్లోకి అస్సలు వెళ్ళదు. మన ఇళ్లలో మనం ముఖ్యంగా చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి, చేయకూడనటువంటి పనులు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా 6 పనులను అస్సలు మనం చేయకూడదు. 6 విషయాల గురించి ఈ వీడియోలో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. మిగిలినటువంటి విషయాలను ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కొన్ని పనులను చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు అని మనకు పురాణాల్లో ఋషులు చెప్పి ఉన్నారు. ఏ ఇంట్లో అయితే స్త్రీలను అవమానిస్తూ ఉంటారో, స్త్రీలను మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పెడుతూ ఉంటారో, ఎప్పుడూ స్త్రీలను ఏడిపిస్తూ ఉంటారో, దుర్భాషలాడుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. తల్లిని కావచ్చు, భార్యను కావచ్చు, తోబుట్టువులను కావచ్చు, కొట్టడము, తిట్టడము, ఏడిపించడము అస్సలు చేయకూడదు. ఎందుకంటే స్త్రీలు ఇంట్లో ఎప్పుడూ ఏడుస్తూ ఉన్నా, రోదిస్తూ ఉన్నా మహాలక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ ఇంట్లో ఉన్నటువంటి గృహలక్ష్మి ఏడుస్తుంది, ఇక్కడ ఉంటే నేను కూడా ఏడవాలేమో అని లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుందంట. కాబట్టి ఎప్పుడూ కూడా స్త్రీలను కొట్టడము, తిట్టడము, దుర్భాషలాడడము చేయకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నీతి శాస్త్రంలో ఇంకా చాలా బాగా చెప్పారండి. ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవతాః. ఏ ఇంట్లో అయితే స్త్రీలను గౌరవిస్తారో, ఏ ఇంట్లో అయితే స్త్రీలు పూజింపబడతారో ఆ ఇంట్లో సకల దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ ఇంట్లో సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు కొదవ ఉండదు అని చెప్పి ఉన్నారు. మన సనాతన ధర్మంలో స్త్రీలకు చాలా గొప్ప స్థానాన్ని ఇచ్చారు. పరమేశ్వరుడు పార్వతీదేవికి తన అర్ధ శరీరాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయ్యాడు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తన హృదయంలో పెట్టుకున్నాడు. వెంకటేశ్వర స్వామి ఫోటో చూడండి, శ్రీదేవి భూదేవి ఆయన వక్షస్థలం పైన ఉంటారు. బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని నాలుక మీద పెట్టుకున్నాడు. కాబట్టి దేవతలే స్త్రీలను ఎంతో గౌరవించారండి. బయట ఉన్నటువంటి వాళ్లకు విలువివ్వడము, సమాజాన్ని ఉద్ధరించవలసినటువంటి అవసరం లేదు. ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలను బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకుంటే చాలు, ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇది సత్యం, సత్యం, పరమ సత్యం. ఇక రెండవ విషయము, ఏ ఇంట్లో అయితే ప్రాతకాలంలో సంధ్యాకాలంలో నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఉదయం 5, 5:30కంతా నిద్ర లేచేసేయాలండి. కొంతమంది బారెడు పొద్దెక్కే వరకు పడుకుని ఉంటారు. 7 గంటలు, 8 గంటలు, 9 గంటల వరకు పడుకునేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. నైట్ డ్యూటీ చేసేటువంటి వాళ్ళు అంటే రాత్రంతా కూడా ఉద్యోగం చేసి వచ్చినటువంటి వాళ్ళు పడుకుంటే పర్వాలేదు. కానీ రాత్రి 12 వరకు, 1 గంట వరకు టీవీలు చూసుకొని, ఫోన్లు చూసుకొని పొద్దున్నే 8:30, 9 గంటల వరకు ఎవరైతే పడుకొని ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అదేవిధంగా గోధూళి లగ్నము అంటే సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల సమయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రించకూడదు. ఆ సమయంలో చక్కగా ఇంట్లో నిత్య దీపారాధన చేసి భగవంతుణ్ణి పూజించాలి. వయోవృద్ధులు, అనారోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు పడుకున్నా పర్వాలేదు, కానీ మంచి ఆరోగ్యం ఉండి శరీరంలో శక్తి ఉండి ప్రదోష వేళలో ఎటువంటి పరిస్థితుల్లోనూ నిద్రించకూడదు. దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక మూడవ విషయము, ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పౌర్ణమి, అమావాస్య, పర్వదినాలు ఇటువంటి రోజుల్లో ఎవరైతే క్షౌరం చేయించుకుంటారో వారింట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పూర్ణిమ, అమావాస్య, కొన్ని విశేషమైనటువంటి పర్వదినాల్లో క్షౌరం చేయించుకోకూడదు. అదేవిధంగా గోర్లు కత్తిరించకూడదు. ఆదివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, పౌర్ణమి, అమావాస్య ఇటువంటి రోజుల్లో గోర్లు కత్తిరించకూడదు. ముఖ్యంగా కొంతమంది ఇంట్లోనే ఒక న్యూస్ పేపర్ వేసుకొని టీవీ చూస్తూ గోర్లు కత్తిరిస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. గోర్లు కత్తిరించాలంటే ఇంటి బయట ఒక న్యూస్ పేపర్ లాంటిది వేసుకొని దాని మీద గోర్లు కత్తిరించి ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాలి. ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. చాలామంది మహిళలు సాయంత్రం కాగానే జడ విప్పేసి కనీసం ఒక క్లిప్పు కూడా వేసుకోకుండా, ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోకుండా జుట్టు విప్పుకొని ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటారు. అలా తిరిగినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. ఇది పరమసత్యం. ఇక నాలుగవ విషయం, ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయరో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇల్లన్న తర్వాత ఇంటికి ఒక దైవ కళ ఉండాలండి. ప్రతినిత్యము ఉదయము సాయంత్రము స్నానం చేసి కనీసం చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని పూజ గదిలో దీపం వెలిగించి భగవంతుడి మీద ఒక పువ్వు పెట్టి మీకు వచ్చేటువంటి 2 శ్లోకాలు, లేకపోతే 2 స్తోత్రాలు, లేకపోతే 2 భక్తి పాటలు పాడుకొని భగవంతుడికి నమస్కారం చేయాలి. ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యము నిత్య దీపారాధన చేస్తారో, ఏ ఇంట్లో అయితే ప్రతినిత్యము గంట మ్రోగిస్తూ ఉంటారో, ఏ ఇంటికైతే గడపకు పసుపు కుంకుమలు ప్రకాశిస్తూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కొంతమంది ఇళ్లలో చూడండి, నిత్య దీపారాధన అస్సలు చేయరు, గడపకు పసుపు కుంకుమలు అనేవి పెట్టరు. ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉండాలంటే ఇంటికి ఒక దైవ కళ ఉండాలంటే ప్రతినిత్యము ఇంట్లో నిత్య దీపారాధన చేసి తీరాలి. ఇక ఐదవ విషయము, ఏ ఇళ్లలో అయితే దైవ దూషణం చేస్తూ ఉంటారో, పురాణాలను దూషిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదుగాక ఉండదు. మరికొంతమంది అయితే మరీ దారుణంగా, ఒరేయ్ నేను డబ్బుకు విలువివ్వనురా, నేను స్నేహానికే విలువిస్తాను, డబ్బు కుక్క కూడా సంపాదిస్తుందిరా అని నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటారు. చూడండి, ఎవరైతే ఇలా దురుసుగా అహంకారంగా మాట్లాడతారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. నాయనా, డబ్బుకు విలువివ్వను అంటున్నావు, నాకు విలువివ్వని చోట నేనెందుకు ఉండాలి, నేను వెళ్ళిపోతానులే నాయనా అని లక్ష్మీదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, డబ్బు కుక్క కూడా సంపాదిస్తుంది, నేను స్నేహానికే విలువిస్తాను, బంధుత్వాలకే విలువిస్తాను అని మాట్లాడకండి. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే మీ స్నేహితులు, మీ బంధువులు మీ దగ్గరకు వస్తారు. మీ చేతిలో చిల్లి గవ్వ లేకపోతే మీ స్నేహితులు, మీ బంధువులు ఎవరు మీ ఇంటికి రారు. అసలు మీరు ఫోన్ చేస్తే కూడా ఫోన్ కూడా వాడు తీయరు. కాబట్టి ధనం మూలం ఇదం జగత్. లక్ష్మీదేవి ఎప్పుడైతే మీ దగ్గర పుష్కలంగా ఉంటుందో అప్పుడు మీ స్నేహితులు, మీ బంధువులు అందరూ మీ దగ్గరే ఉంటారు. ధనము లేని నాడు ఎవరూ మీ దగ్గర ఉండరు. ఇది పరమసత్యం. ఇక ఆరవ విషయము, శుచి శుభ్రత లేనటువంటి ఇళ్లలో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. చూడండి, కొంతమంది ఇళ్లలో బూజు ఎక్కడ చూసినా కూడా మురికి బట్టల్ని కుప్పలు కుప్పలుగా పారవేసి ఉంటారు. స్నానం చేసేటువంటి గదిలో మురికి బట్టలు, బెడ్రూమ్లో మురికి బట్టలు, హాల్లో కూడా మురికి బట్టల్ని వేసేసి ఉంటారు. అదేవిధంగా వంటింట్లో షింక్లో పాత్రలు నిండా నిండిపోయి ఉంటాయి. తిన్న తర్వాత ఆ కంచాన్ని కూడా కడిగి పెట్టరు, ఆ షింక్లో వేసేస్తారు. దాని మీద ఈగలు దోమలు వాలుతూ ఉంటాయి, బొద్దింకలు వాలుతూ ఉంటాయి. అటువంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. వారానికి ఒక్కసారి ఇల్లు శుభ్రం చేసుకోవాలి, అంటే బూజు దులుపుకోవాలి. కుదిరితే రోజు మార్చి రోజు ఇల్లు చక్కగా తుడుచుకోవాలి. వంటింట్లో పాత్రలను శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా మసిగుడ్డను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉతికి ఆరబెట్టుకోవాలి. ఇంటి ముందర చెత్త ఊడ్చి కళ్యాబి చెల్లి రంగవల్లులు అంటే ముగ్గులు పెట్టాలి. ముఖ్యంగా ఇల్లంతా కూడా శుభ్రంగా ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ జాగ్రత్తలు గనక మనం పాటించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవే ఉండవు, అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.